హాయ్ అండి, అందరికీ నమస్కారం. భోగి అంటే కుంకుడుకాయతో ఇలా తలస్నానం చేయాలండి. మామూలుగా అయితే గానుగ నూనె అలాగే సున్నిపిండి పెట్టుకుని స్నానం చేసి, అంటే గానుగ నూనె రాసుకుని సున్నిపిండితో నలుగు పెట్టుకునండి. తర్వాత ఇలా కుంకుడుకాయతో తలంటు స్నానం చేయాలి. దాన్ని అభ్యంగన స్నానం అంటారండి. మన బోగిపండుగ రోజు ఈ విధంగా చేస్తే మంచిదని మన పెద్దలు చెప్తారు కదండి. అందు గురించే నేను ఇలాగా కుంకుడుకాయలు అయితే ఇలా కొట్టుకోవడం అయితే జరిగిందండి. ముందు కుంకుడుకాయలని మనం రాయితో చితక్కొట్టాలి కదా. తర్వాత వీటిని ఇలాగా నానబెట్టుకుంటున్నాను. వేడి నీళ్ళు పోసుకుని నానబెట్టుకుంటే జ్యూస్ బాగా వస్తుందండి. తర్వాత మనం పిండుకొని తలస్నానం చేస్తే బాగుంటుంది. మనకి సోప్ వాటర్ కింద కూడా పనికి వస్తుందండి ఇది. తలస్నానం చేసిన తర్వాత ఒంటికి కూడా మనం సోప్ వాటర్ కింద యూస్ చేయొచ్చు. ఈ విధంగా అయితే నేను నానబెట్టుకున్నానండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ భోగి శుభాకాంక్షలు. నేను ఇక్కడ అనుకోకుండా ఫామ్ హౌస్లో ఉన్నాను. ఎందుకంటే నిన్న మా సిస్టర్స్ ఇద్దరు పిల్లలు, నలుగురు పిల్లలండి. మా మేనగోడలు, మా పిల్లలు ఇద్దరు, ఏడుగురు, అలాగే సిస్టర్స్ ఇద్దరం, ఒక బెంగళూరు సిస్టర్ వాళ్ళ హస్బెండ్, వీళ్ళందరూ కూడా అంటే పెద్దమ్మగారి పిల్లలండి. వాళ్ళు చిన్నప్పుడు మేము చాలా కలిసిమెలిసి ఉండేవాళ్ళం. వాళ్ళ ఇంటికి నేను వెళ్ళేదాన్ని, మా ఇంటికి వాళ్ళు వచ్చేవారు. మళ్ళీ ఇన్నాళ్ళకి ఇలా కలిసామండి. ఫామ్ హౌస్కి నిన్న వచ్చాము. వచ్చి ఇంకా ఏంటంటే అసలు ఉందామని అనుకోలేదు. ఫామ్ హౌస్లో సాయంత్రం వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ పిల్లలు అసలు ఫోన్ తీసుకోకుండా అందరూ కలవడం వల్ల బాగా ఆడుకుంటున్నారని ఈ పూటకుండి పొద్దుటే వెళ్దాం భోగిమంట వేసుకుని ఉండిపోయామండి. ఇక్కడ ఏదో డ్రెస్సెస్ ఉన్న డ్రెస్సులే ఏదో అలా మేనేజ్ చేసేసాం. నా డ్రెస్సులు వాళ్ళకి ఇచ్చేసి లూజ్గా ఉన్నా సరే మా సిస్టర్స్ ఇద్దరిని కూడా కట్టేసుకోమన్నాం. పిల్లలు ఇంకా లేగలేదు. నేనైతే పూజ చేసేసుకున్నాను. ఎలా జరిగిందో ఏంటో చూపిస్తానండి. పూజ కార్యక్రమం ఉన్నంతలోనే చేసాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పూజ చేసుకోవాలండి. ప్రస్తుతం 7 అయింది. ఇక్కడ మన పువ్వులు ఇక్కడ దొరుకుతాయి కదండి, ఫ్రెష్గా ఉన్నాయి. పూజ కార్యక్రమం అయితే అయిపోయిందండి. ఎప్పుడో చేసాం. ఇక్కడ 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 చూడండి, ఇక్కడ ముగ్గులు అయితే పెట్టుకున్నాం. నైట్ చూపించాను కదండి. ఇలా గొబ్బెమ్మలకు కూడా పూజ చేయడం జరిగింది. ఇలాగా బాగున్నాయండి గొబ్బెమ్మలు, ముగ్గులు. తులసమ్మ అండి.
ఇలా ఉంది ముగ్గులైతే. మేము ఇదిగోండి ఇవన్నీ కూడా రకరకాల ముగ్గులు అనమాట. అసలు చాలా బాగా పెట్టుకున్నామండి. పేడకళ్ళపు కూడా వేయడం జరిగింది. నైట్ చూపించాను కదా. శంఖం పూలు ముగ్గులండి. మాకు వీళ్ళిద్దరు సిస్టర్స్ ఎలా అంటే మా పెద్దమ్మగారు కూతుళ్ళండి, అంటే అమ్మ వాళ్ళ కజిన్స్ అనమాట వీళ్ళు. చిన్నప్పుడు మేము కలిసిమెలిసి ఉండేవాళ్ళం, మళ్ళీ ఇన్నాళ్ళకి ఇలా కలిసాము. ఇది వినాయకుడికి చాలా ఇష్టం, పూసింది, బాగుంది కదండి. ఇక్కడ ఉన్న పువ్వులతోనే అన్నీ పెట్టాము. ఇదిగోండి శంఖం పూలు ముగ్గు. సూర్య నమస్కారాలు అన్నీ అయిపోయినాయండి. ఇంటికి వెళ్ళాలి ఇంకా. ఇగో భోగి మంట ఇలాగా ఇలా ఉందండి. ఈ చుట్టూ కూడా భోగి మంట చుట్టూ కూడా ముగ్గులు పెట్టాం. స్నానం చేసేయమ్మా, ఇక్కడికి ఏమి రాకు మహతి, స్నానం చేసే మహతి.
అది
నేను యూట్యూబ్ తీసేసుకుంటాను. రెండమ్మా ఇక్కడ నుంచుని ఫోటో తీసుకుందాం.
వచ్చాం వచ్చాం అంతా.
ఇదిగోండి మేము అందరం వెళ్ళిపోతున్నాం, బయలుదేరిపోయాం. బుజ్జి పాపం నాది లూజ్ అయిపోయిందండి దానికి జాకెట్.
ఊరుకోమా.
ఇలా అనుకోకుండా వచ్చాం కదా. సరేనండి బయలుదేరుతున్నాం, ఇంకా బాయ్ చెప్పేస్తున్నాం. ఇంక ఇంటి దగ్గర చేసుకోవాలండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోయి. అసలు పూలతో దేవుణ్ణి అలంకరించాం కదండి. ఇక్కడ మన మొక్కల పూలతో కూడా అలంకరించాలి కదా, అందు గురించి ఇక్కడ కోస్తున్నానండి. కనకాంబరాలు అవి కూడా ఉన్నాయి. ఇక్కడ తెల్ల పువ్వు ఒకటి ఇడిచిందండి, చూద్దాం. చామంతి, ఈ చామంతి కూడా పెట్టుకుందామండి. అలాగే ఇవి వీటిని కూడా పెడదాం. అంటే పండగ పూట మన మొక్కల నుంచి వచ్చిన పూలుగా పెట్టుకుంటే అదొక ఆనందం కదండి.
భోగి రోజు ఈరోజు ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర ఎలాగా దీపారాధన చేసుకున్నానండి. అంటే మనం ఉండే చోటు కూడా చేసుకోవాలి కదండి. భగవంతుడు నా చేత అక్కడ గొబ్బెమ్మలు పెట్టించి అవన్నీ చేయించాడు. సాయంత్రం వచ్చేద్దాం అనుకున్న వాళ్ళం ఆ ఇంట్లో కూడా ఫామ్ హౌస్లో కూడా దీపం పెట్టి ఇక్కడ రావడం జరిగిందండి. ఇక్కడ కూడా ఇలా చేసుకున్నాను. పైన కూడా భగవంతుడిని పైన కూడా దీపం పెట్టేశానండి. ఇక్కడ కూడా పైన ఉంటాడు కదండి భగవంతుడు, అంటే పై అపార్ట్మెంట్లో కూడా నేను దేవుణ్ణి ఇలా ఉంచుకుంటానండి. అంటే పసుపు కుంకుమ వీటితో పూజ చేయను కదండి, జస్ట్ దీపం పెడతాను. ఈ విధంగా ఇక్కడ పూజ కూడా పూర్తయిందండి, అక్కడ పూజ కూడా పూర్తయింది. ఈ విధంగా భోగి సెలబ్రేషన్ ఈ విధంగా జరిగిందండి. అలంకరించుదామండి. మన ఈరోజు మన మొక్కల్లో వచ్చిన పువ్వులు అన్నమాట ఇవి. కొన్నైనా పండగ పూట ఇలాగా పెట్టుకోవడం అనేది ఒక ఆనందం అండి, అంతేనండి. పాదాల దగ్గర పెడదామండి. ఈ విధంగా భోగి అయితే ఈ రకంగా జరిగిందండి.